అన్నీ కూడా మనకి ఒక పచ్చి గేదె ఒక 16 లీటర్లు ఇచ్చేదానికి ఎన్ని ఎన్ని కేజీలు వేస్తారంటే 3 3 వేస్తారా, 4 4?
మూడు మంచి పాలు ఇచ్చేది 3 4 4 కూడా వేస్తాం. బర్రె చేస్తారు. ఇక వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండే ఎట్లా చేయాలి ఏం చేయాలి తెలియకుండా 6 months 8 monthsకి మళ్ళీ లాస్ అయిందని అని లేపేశారు.
క్లోజ్
ఒక బర్రె ఒక 1 month దాకా వాళ్ళకి పాలు ఇస్తే వాళ్ళకి ఏంటంటే అరే మంచిగా మిగులుతున్నాడు. దాని తర్వాత బర్రె ఎప్పుడు కట్టియాలి వాళ్ళకి అది కూడా తెలియదు.
తెలియదు.
ఎన్ని రోజులు ఎన్ని మంత్స్లో కట్టియాలి బర్రె.
మన కళ్ళ ముందర పిండి పోస్తారు కాబట్టి మనం అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అండి, నా పేరు రామారావు. మేము ఇక్కడి నుంచి ఒక 2 years నుంచి ఇక్కడనే తీసుకెళ్తాం ప్రతిరోజు.
2 years నుంచి. ఓకే, ఎట్లా ఉన్నాయన్నా పాలు? మంచిగానే ఉన్నాయి.
పాలు చాలా బాగుంటాయి. వీటికి న్యాచురల్గా ఫుడ్ అందిస్తుంటారు.
ఎంత లీటర్ ఎంత ఎంత అవుతుంది?
Litre 80 rupees.
80 rupees.
Around almost 2 years అవుతుంది.
2 years అవుతుంది.
ప్యూర్ మన కళ్ళ ముందర పిండి పోస్తారు కాబట్టి మనం అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇక్కడ మొత్తం కూడా దేశీ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మనం చూసుకోవచ్చు, దూడలు అయితే గేదెలు అయితే అన్నీ కూడా బ్రీడ్.
ఇవి బ్రీడింగ్ దూడలే, మంచి బర్రె బ్రీడింగ్ దూడలు పెట్టేసుకో మంచిగా.
ఓకే అన్న, ఇప్పుడు ఈ దూడలకి మనకి ఎన్ని నెలల వరకు పాలు తాపుతారు, ఎట్లా?
ఒక 3 months to 4 months మంచిగా తాపుతాం. దాని తర్వాత మేత పడుతుంది కానీ మేత పట్టినాక ఏం చేస్తామంటే పాలు తక్కువ వేసి మేతకి అలవాటు చేస్తాం,
ఓకే, 3-4 months వరకు పాలు తాపుతారు.
తాపుతాం.
ఓకే, ఎన్ని అందాజ ఎన్ని పాలు తాపుతారని అందాజ?
1-2 months దాకా ఒక్కసారి మొత్తం విడిచి పెడతాం.
ఒకసారి మొత్తం ఇది ఓకే 1-2 months వరకు. తర్వాత నుంచి కొంచెం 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 పాలు తాపించేసి మనకి 4 months తర్వాత అలవాటు అయిపోతుంది ఫీడ్.
కొంచెం కొంచెం చేస్తాం. మేత అలవాటు అయ్యగానే కొంచెం మొత్తం అలవాటు అయిపోయింది.
ఓకే, అలవాటు కాగానే మనకి ఇట్లా పెట్టేస్తారు.
వీళ్ళకి ఏంటంటే ఇది పచ్చి గడ్డి కుట్టి రెండు కలిపి వీళ్ళు తాడు
ఓకే, దీంట్లో తవుడు వేసేస్తారు మీద.
వేసేసి తినేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు, దీంట్లో తవుడు వేసేస్తారు. దూడలు కూడా చాలా మంది కామెంట్ పెట్టారండి, 3 months అన్న 3-4 months వరకు ఒక పాలు తాపిస్తారు.
4 months దాకా పాలు తాపుతాం,
పాలు తాపించేసి తర్వాత నుంచి మనకు దానా అలవాటు చేస్తారు, అలవాటు దానం చేస్తారు.
అలవాటు వేసేస్తాం.
చూసుకోవచ్చు, బ్రీడ్ మంచిగా ఉంది, మెయింటెనెన్స్ కూడా dairy maintain Murrah breed చాలా బాగున్నాయండి.
అన్ని pure Murrah breed మొత్తం.
క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, మంచి క్వాలిటీ గల దూడలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. చూసుకోవచ్చు, మొత్తం కూడా దేశీ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్. milk ఎవరికైనా కావాలంటే మాత్రం నేరుగా కాల్ చేసి మాట్లాడవచ్చు. అన్నదైతే ఇబ్రాహీంపట్నంలో ఉంది అన్న ఫామ్ వచ్చేసి. మీకైతే 80 రూపీస్ లీటర్ చొప్పున అయితే పోస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు వీటికి వేసే దానా కూడా ఒకసారి అయితే అడుగుదాం ఒకసారి. ఓకే ఓకే
కుట్టి పట్టినాక దానాలు కలిపి మార్నింగ్ పాలు విన్నాక కుట్టి వేసేస్తాం బర్రెలకు. దాని తర్వాత దాన వేసేస్తాం.
ఓకే
మళ్ళీ ఈవినింగ్ ఏం చేస్తామంటే పాలు పిండే ముందు దాన వేసి పాలు వింటాం.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఒకసారి మళ్ళీ ఒకసారి రైతులకు చెప్పరా? స్టార్టింగ్ ఇప్పుడు మనకి మార్నింగ్ లేవగానే మనం దానా వేస్తారా, పాలు తీస్తారా, ఎట్లా?
ముందు పాలు పిండేస్తాం, పాలు పిండేసి దాన వేస్తాం.
పాలు పిండేస్తారు, దానా వేసేస్తారు. ఓకే
దాన వేసి ఒక గంట గంటన్నర నీళ్ళు తాపేస్తాం.
ఓకే,
బర్రెని కడిగేసి ఫ్రెష్ నీట్నెస్ పెడతాం. ఎప్పుడు బర్రెలకు మంచిగా నీట్ పెడతాం, నీట్ కడిగి పెడతాం.
నీట్గా కడిగేసేస్తారు, 2 times కడిగేస్తారు.
2 times కడతాం, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి.
ఓకే ఓకే, ముందు.
పాలు పిండే ముందు 2 టైంలు సేమ్.
ఓకే, మళ్ళీ సాయంత్రం సేమనా? పాలు పిండే ముందు మళ్ళీ దానా వేసేస్తారా?
ఈవినింగ్ ఏం చేస్తామంటే ముందు దాన వేసి పాలు పిండుతాం.
పాలు పిండుతారు. ఓకే, పాలు పిండేస్తారు.
దాన వేసి బర్రెలకు కడిగి పాలు పిండుతాం, పాలు పిండేస్తాం.
ఓకే, ఇప్పుడు దానా విషయానికి వస్తే మన ఫామ్లో, మన దేశీ డైరీ ఫామ్లో ఎలాంటి దానా వాడుతున్నారో ఒకసారి చూపించండి.
ఈ పత్తి కంది చున్ని బర్రెకి 3 kgs వేస్తాం పూటకు.
పత్తి చెక్క. ఓకే, ఈ కంది చున్ని, ఇది కంది చున్ని, పత్తి చెక్క వచ్చేసి ఎన్ని కేజీలు వేస్తారా?
కంది చున్ని ఈ రెండు కలిపి పూటకు 3 kgs వేస్తాం, 3 kgs వేస్తాం.
పూటకి రెండు కలిపేసి 3 kgs వేస్తారు. ఓకే, గోధుమ ఇది పైన జల్లేస్తారు.
ఇక కొంచెం పాలు పిండే ముందు పాలు పైన ఇది చేస్తాం, గోధుమ వేస్తాం, తౌడు వేస్తాం, తౌడు వేస్తాం,
గోధుమ పొట్టు వచ్చి పైన చల్లేస్తారు, తౌడు వేసేస్తారు. ఓకే, తౌడు వేసేస్తారు. చూసుకోవచ్చు, గోధుమ పొట్టు పైన అయితే తౌడు చల్లేస్తారు.
తౌడు వేసేస్తాం.
ఇదేనా ఇది?
ఇది కఠిన బర్రెలకి వేస్తాం. ఇది పత్తి, ఈ మన కొబ్బరి పత్తి, కొబ్బరిది కఠిన బర్రెలకి వేస్తాం.
ఓకే, ఇది కట్టిన బొర్రలు. అచ్చా, కొబ్బరిది. ఓకే ఓకే, కటింగ్.
ఇనుము బర్రె మంచిగా కాబట్టి వాళ్ళకి ఇది వేస్తాం.
ఓకే, మనకు అక్కడ గాబన్ ఉన్నాయి, వాటికి వేసేస్తారు. ఓకే, మొత్తం కూడా ఇవి అన్నీ కూడా మనకి ఒక పచ్చి గేదె ఒక 16 లీటర్లు ఇచ్చేదానికి ఎన్ని ఎన్ని కేజీలు వేస్తారంటే 3 3 వేస్తారా, 4 4
మూడు పంచి పాలు ఇచ్చే 3 4 4 కూడా వేస్తాం. బర్రె బట్టి వేసేస్తాం.
4 4 వేస్తారు బర్రెని బట్టి. అదే పాలు ఇచ్చేదాన్ని బట్టి మనం 4 4 కూడా వేసేస్తారు.
4 4 కూడా వేసేస్తాం. ఇక ఇబ్రాహీంపట్నంలో పెద్ద డైరీ అంటే మాదే.
ఓకే, పెద్ద అంటే మన దేశీ dairyfarm
ఇబ్రాహీంపట్నం అతి పెద్ద డైరీ ఇదే మాదే దేశీ. ఇక కొందరు ఏం చేస్తారంటే షాక్తో ఇక బర్రె చేస్తారు. ఇక వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఎట్లా చేయాలి ఏం చేయాలి తెలియకుండా 6 months 8 monthsకి మళ్ళీ లాస్ అయిందని అని లేపేస్తారు.
క్లోజ్. ఓకే
అందరు వచ్చి అడ్వైస్ గిడ్వైస్ తీసుకొని చేస్తారు.
ఓకే
ఇక మాకంటే మా తాత నుంచి చేస్తాం, బుడ్డప్పటి నుంచి చేస్తాం, మీకు ఐడియా ఉంది. మనం పాలు వింటాం, పెండలు పొద్దుగాల పెండ చేస్తాం, కుట్టి పడతాం. ఇక మన లేబర్ని పెట్టి చేస్తే కాదు, మనకు చేసుకోవాలి అయితేనే
ఓకే, అన్ని పనులు చేసుకోవాలి. మీకు పాలు తీయడం అయితే పేడ అన్నీ వచ్చు మీకు, అన్నీ
అన్నీ వచ్చి అన్నీ చేస్తాం. ఒక్కరు లేబర్కి జ్వరం వచ్చిన జనం చేసుకోవాలి, ఇక చేసుకోవాలి, ఇక ఏమున్నా కానీ చేసుకోవాలి.
చేసుకోవాలి. అవును, అట్లా చేస్తున్నారు కాబట్టి.
అంత ధైర్యం ఉంటే, అంత అది ఉంటేనే మనకు బర్రెల కాడ అది చేయాలి.
అవును,
ఇక కొందరు బీఆర్ వాళ్ళ మీద నమ్మకం పెట్టి ఏ చేసిర్రు అనుకో, వాళ్ళు <laughs> ఇక మొత్తం ఎక్స్పీరియన్స్
ఓకే, అన్నీ మీరు స్వయంగా మీరు చేసుకుంటారు కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా అప్పటి నుంచి కూడా మీరు
అట్లా. మా ఫాదర్ ఏందో మొత్తం చాలా గమనిస్తాడు. ప్రతి బర్రె దూరంకెళ్ళి చెప్పేస్తాడు, ఆ బర్రెకి ఎంత తింటుందో, జ్వరం ఉందా చూడు, చెక్ చేయని. అంత ఎక్స్పీరియన్స్ మా ఫాదర్కి ఉంది.
ఓకే, సక్సెస్ఫుల్గా అయిపోతున్నారు.
దానివల్ల నేను సక్సెస్ఫుల్ అవుతున్నా. <laughs>
ఓకే, ఇప్పుడు అన్న, ఇప్పుడు చాలా మంది కూడా లాస్ అవుతున్నారు అన్నారుగా, దేనివల్ల లాస్ అవుతుంటారు ఒక్కసారి?
ఒక్కసారి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తెలియదు. అంటే బర్రెకి ఎంత తిండి వేయాలి, బర్రె ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్రె కొంటప్పుడు వాళ్ళకు మోసం పోతారు వాళ్ళు.
అచ్చా అచ్చా, కొనేటప్పుడే.
కొన్నప్పుడు కొన్ని వాళ్ళు అమ్మేటోళ్ళు ఏం చేస్తారంటే తరిపి బర్రె అమ్మేస్తారు వాళ్ళకు.
ఓకే
కొందరేమో ఇక రిజెక్ట్ బర్రె అనుకో, సన్ను పోయిన బర్రె, అసొంటి బసొంటి ముసలి బర్రె. మనకు రెండో అయితే మూడో అయితే బర్రె మన దొడ్డికి వస్తే ఒక 4 years దాకా మనకి ఏంటంటే బర్రె మా దగ్గర మంచిగా అవుతుంది, మనకు పైసలు మంచిగా వెళ్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ముసలి బర్రె తెస్తారు, ఒక పాలు విండేస్తారు, వాళ్ళకి ఏం మిగలదు దానిలో.
ఓకే
ఇక మన హోల్సేల్ రేట్కి ఇక్కడ పాల రేట్కి వాళ్ళకు సెట్ కాదు, వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ లేదు. మళ్ళీ పాలు మన ఇప్పుడు పనిచేసే వాళ్ళు బీఆర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద ఇష్టపడతారు.
అవును,
వాళ్ళు ఒకసారి నీళ్ళు తాపుతారు, ఒకసారి తాపియారు, ఒకసారి దూడకి ఎక్కువ పాలు తాపేస్తారు. అంత అందుకే మేము కాంట పెడతాం, ఈ బర్రె ఎంత ఇచ్చింది, ఈ బర్రె ఎంత లెక్కలు చేస్తాం అంతా.
కండబెట్టు అంత రికార్డు రాసుకుంటారు.
ఇక వాళ్ళు ఏం చేస్తారు, తెనులో ఇంత ఇచ్చింది సేట్, అది సేట్, ఇది సేట్ అంటే వాళ్ళు పోయి ఇక లాస్ అవుతారు. మళ్ళీ బర్రె మనం చూసుకో అంటే మనం ఇక ఓవరాల్గా చెప్పాలంటే బర్రెకి మనం ముందర ఉంటేనే అదే. వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఐడియా ఉండదు వాళ్ళకు, దానివల్ల ఏమవుతారంటే ఇక లాస్ అయిపోతారు
అవును, లాస్ అయిపోతుంది. ఓకే, దీనివల్ల మెయిన్ అయితే సెలెక్షన్ ఆఫ్ యానిమల్ స్టార్టింగ్లోనే దెబ్బ పడుతుంది అందరికీ.
స్టార్టింగ్లో. <laughs> అదే మేడం,
ఒక దానివల్ల తర్వాత మళ్ళీ బీహార్ వర్కర్స్లో కొంచెం తెలియని వాళ్ళని పెట్టుకోవడం వల్ల దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది.
అది ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది.
దానివల్ల కొంతమంది 3 నెలలు 4 నెలలు షెడ్ క్లోజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఒక బర్రె ఒక 1 మంత్ దాకా వాళ్ళకి పాలు ఇస్తే వాళ్ళకి ఏంటంటే అరే మంచిగా మిగులుతున్నాడు. దాని తర్వాత బర్రె ఎప్పుడు కట్టియాలి వాళ్ళకి అది కూడా తెలియదు.
తెలియదు.
ఎన్ని రోజులు ఎన్ని మంత్స్లో కట్టియాలి బర్రెని. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే ఇది 8 మంత్స్ తర్వాత బర్రె పాలు ఇవ్వకపోతే ఇక దానికి మేత వేయాలి వాళ్ళు. ఎట్లన్నా దానికి ఖర్చు అయితే తెగదు. ఇక అరే అన్న మాకు మిగతా గిన్ని పాలు ఇస్తుంది గిన్నె ఖర్చు అవుతుందని ఇక ఇయ్యరు, ఇక అమ్మేస్తారు.
ఓకే. ఇయర్గా. ఓ, దానివల్ల కూడా మనకి
ఇక అదే చాలా మంది పాపం చాలా యువతులు దానిలో. నేను ఒక వాళ్ళకి సజెషన్ ఏంటంటే మంచి ఎక్స్పీరియన్స్ తీసుకొని ఆ ఫీల్డ్లో రావాలి వాళ్ళు.
లాస్ అయిపోతుంది. అవును.
అనవసరంగా వాళ్ళ కష్టం చేసిన <laughs> అది చేసుకోవద్దు, వేస్ట్.
అవును, టైం అంతా వేస్ట్ అయిపోతుంది, డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి.
అది
ఇది తెలిసింది తెలియక ఈ రంగంలోకి వచ్చి.
మంచిగా ఆ ఫీల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ తీసుకొని ఆ ఫీల్డ్లో వస్తే వాళ్ళ మంచిది.
అదే ఈ రంగంలోకి రావాలంటే మాత్రం కంపల్సరీ కూడా అన్న చెప్పినట్టు ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవగాహన లేకపోతే ఒక డైరీలో వెళ్ళి పని చేయండి, పని చేసిన తర్వాత నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. ఎందుకంటే లక్షల వ్యాపారం ఇది. మనం 1.5 లక్షలు.
ఒక్కొక్క బర్రె 1.5 లక్షలు, 2 లక్షలు అట్లా ఉన్నాయి.
అవును.
ఒక్క బర్రె ఏమైనా ప్రాబ్లం అయిందనుకో వాళ్ళు చెప్పరు కూడా, అరే బర్రె సన్నొప్పింది అది మనమే చూసుకోవాలి, బర్రె పాలు ఎందుకు తక్కువ ఇచ్చిందిరా అని మనం పోయి గమనించాలి.
మనం చూసుకోవాలి.
వాళ్ళు ఒక 2 రోజుల్లో బర్రె సన్ను ఖరాబ్ అయిందనుకో సన్ను వేస్ట్, ఆ బర్రెనే వేస్ట్ అయినట్టు. ఇక మన 7 లీటర్ బర్రె వేస్తే అది ఏంది 4 లీటర్ వేసుకొస్తుంది, అది 2 లక్షన్నర 2 లక్షల బర్రె ఖరాబ్.
అవును అవును, ఖరాబ్ అయిపోతుంది,
అసలు చాలా బర్రెలు వీళ్ళకు అర్థం కాక అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అయిపోతుంది. దానివల్ల లాస్ అయిపోతున్నారు జనాలు అంత లాస్ట్.
మా డైరీకి మాత్రం వచ్చి తీసుకోపోయినా బర్రె మీదకి వెళ్ళి డైరెక్ట్ పాలు విండిస్తాం, లేదంటే హోమ్ డెలివరీ ఫ్రీ ఇస్తాం. ఇబ్రాహీంపట్నంలో అయినా ఎక్కడైనా ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాం.
ఓకే.
100% ప్యూర్ పాలు.
ప్యూర్
పాలలో మాత్రం ఏమన్నా వాటర్ పర్సెంట్ కానీ ఏ సౌండ్ ఏమైనా ఉంటే 100% డైరీ గురించి డైరీ 1 month free delivery, ఈ డైరీ గ్యారంటీ మీకు. 100% మాకు ప్యూర్ పాలు ఉంటాయి. న్యాచురల్ ఫుడ్ వేస్తాం, కుట్టి వట్టి కుచ్చి న్యాచురల్, ఎలాంటి కల్తీ ఏముండవు, ఏం ఫ్రెష్.
కుట్టి, అవును,
ఇక్కడ మొత్తం వచ్చి డైరెక్ట్ డైరీ కాడికి వచ్చి బర్రె మీదకి వెళ్ళి తీసుకోపోవచ్చు. ఒకవేళ వాళ్ళకు నమ్మకం ఉంటే మేము డెలివరీ ఇస్తాం, లేదంటే వచ్చి తీసుకోవచ్చు. చాలా మంది ఇక్కడ వచ్చి తీసుకోపోతారు, చాలా మంది వచ్చి తీసుకోపోతారు డైరెక్ట్.
తీసుకోవచ్చు. ఇప్పుడు ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు మన ఫామ్లో?
మా ఫామ్లో పాలు వినేటోళ్ళు 6 మంది ఉంటారు, గడ్డి కోసలు 3 ఉంటారు, మళ్ళీ మన బకరీ అది తరపి బర్రె ఉంటారుగా వాళ్ళకి 2 ఉంటారు, ఇద్దరు ఉంటారు.
6 మంది ఉంటారు, ముగ్గురు ఉంటారు. ఓకే. ఇద్దరు ఉంటారు. ఓకే.
ఇక పైన పని చేస్తే ఒక ఆయన పాలు గిల్లు వింటి పాలు లేవు, ఒక ఆయన సిటీ పాలు తీసుకుపోతాడు, ప్యాకింగ్ చేస్తాడు ఒక ఆయన.
ప్యాకింగ్, అవును.
మొత్తం 12 మంది పని చేస్తారు, 12 మెయింటైన్ చేస్తారు
12 మంది వరకు వర్కర్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, పెద్ద dairyfarm కాబట్టి ఆ మాత్రం ఉండాలి. 100 పైన బఫెలోస్ అయితే అన్న మెయింటైన్ చేస్తున్నాడు.
అంతే.
ఇప్పుడైతే మొత్తం కూడా ఓవరాల్గా ఇదే చేస్తారన్న, ఈ డైరీ మీరే చూసుకుంటారా ఫాదర్ హెల్ప్తోనే?
మా ఫాదర్ మేము ఇద్దరు యాక్చువల్లీ మా ఫాదర్ నేను తీసుకుంటా, మా ఫాదర్ కూడా మొత్తం జిక్కి తీసుకొని చేస్తాడు, హెల్పింగ్ చేస్తాడు.
ఇద్దరు జస్ట్ మీకు హెల్పింగ్ లాగా ఉంటాడు అనమాట, సపోర్టింగ్ ఉంటాడు.
వితౌట్ ఫాదర్ నేను ఎంత మెయింటైన్ చేయలేను, కుల్లా చెప్పలేను.
అవును. అందుకోసమనే పక్క పెద్దవాళ్ళు కంపల్సరీ ఉండాలి.
ఉండాలన్న
మనం మొదలు పెట్టేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా పక్కన పెద్దవాళ్ళు ఉంటే ఆ సక్సెస్ అనేది వేరే ఉంటుంది,
సక్సెస్ ఉంటుంది, అదే భయం భక్తి అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. అందుకోసమనే కొత్తగా పెట్టేవాళ్ళు కూడా ఫాదర్ హెల్ప్ కానీ లేకపోతే బ్రదర్ హెల్ప్ కానీ అందరు పక్కన పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకోండి. కంగారు కంగారుగా వచ్చేసి దీంట్లో 10 లక్షలు 50 లక్షలు పెట్టి లాస్ అయిపోయినా అని కూడా మాత్రం అనకండి. ఎందుకంటే నేర్చుకోండి, నేర్చుకున్న తర్వాతనే రండి, తొందర ఏం లేదు దీంట్లో. ఎప్పుడైనా పాలు అవసరమే ప్రజలకి, ఎప్పుడైనా ఎనీ టైం కూడా పాలు అవసరమే ఉంటాయి. కావాలంటే మంచిగా స్వచ్ఛమైన పాలు కావాలంటే మాత్రం ఇక్కడ దేశీ dairyfarmలో ఉన్నాయి. 80 రూపీస్ లీటర్ లెక్క అమ్ముతున్నారండి ఇక్కడ. మీకు హోమ్ డెలివరీ కావాలన్నా హోమ్ డెలివరీ చేస్తారు, లేకపోతే ఇక్కడికి వచ్చి స్వయంగా మీరు పాలు అన్న వాళ్ళు కూడా పిండి తీసుకోవచ్చా?
అంటే వాళ్ళకి రాదుగా, బర్రె కూడా తన్నింది అనుకో ఇబ్బంది.
రాదుగా. అవును, ఓకే.
ముందర ఉండి అంత ఏం లేదు, ముందర ఉండి ఇస్తాం, అట్లా ఏం లేదు.
ముందులో ఉండి పిండుకుని, ఓకే, ముందు ఉండి ఇక్కడైతే పిండుకుని తీసుకోవచ్చు అని కూడా.
డైరెక్ట్ మా కావాలంటే వాళ్ళు తెచ్చిన క్యాన్లో విండిస్తాం.
ఓకే, తెచ్చిన క్యాన్లో కూడా పిండిస్తామని అన్న అంత 100% చెప్తున్నారు. అన్న మీ డైరీ కూడా ఇంకా సక్సెస్ కావాలి. ఇప్పుడు 400 లీటర్లు కాదు 800 లీటర్లు పాలు అమ్మాలని మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం అన్న.
Thank you,
అన్న ఒక్కసారి మన అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ ఒకసారి రైతులకి.
thank you అన్న. మా అడ్రస్ ఇబ్రాహీంపట్నం, పిర్జాది మహిళ, గోశాల రోడ్. మా కాంటాక్ట్ నెంబర్ 8897862111.
ఓకే, ఒకటే నెంబర్ అన్న? ఇంకా ఒకటే నెంబర్.
ఒకటే నెంబర్.
ఈ నెంబర్కి కాల్ చేసి ఎనీ టైం కూడా రైతులకు అందుబాటులో ఉంటారు.
ఓకే. మా dairyfarm, ఈ డైరీ అంటే వాట్సాప్కు ఏమైనా చేయాలంటే ఈ డైరీ నెంబర్ కూడా ఉంటాయి డైరెక్ట్.
ఓకే, ఈ నెంబర్ కూడా ఉంది.
ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, 800333055.
ఓకే ఓకే, ఈ నెంబర్. ఓకే, ఈ నెంబర్ కూడా వాట్సాప్ చేయొచ్చు.
వాట్సాప్ కూడా చేయొచ్చు ఈ నెంబర్కి.
అడ్రస్ కూడా లొకేషన్ ఇట్లా ఇచ్చినా డైరెక్ట్ మీరు సప్లై వెళ్ళిపోతుంది.
ఇస్తాం,
పాల ప్యాకెట్లు కానీ లేకపోతే ఏదైనా కూడా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది డైరెక్ట్.
పెరుగు కానీ లేకపోతే పన్నీర్ కానీ అన్నీ కూడా అన్నీ వెళ్ళిపోతాయి.
ఆర్డర్ మీద అవి కూడా వెళ్ళిపోతుంది.
చూసుకోవచ్చు. స్వచ్ఛమైన పాలు కావాలంటే మాత్రం ఇక్కడ దేశీ dairyfarmలో ఉన్నాం ప్రజెంట్. 80 రూపీస్ లీటర్ లెక్క అయితే వస్తున్నారు.
దల్ దల్
చూసుకోవచ్చు. మళ్ళీ అన్ని ప్రతి గేదెది కూడా జీరో చేస్తున్నారు. తర్వాత వీళ్ళు అంటే రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారు. ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, దానికి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేకపోతే అన్ని కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకున్న స్వచ్ఛమైన పాలండి. మనకి దానా ఫీడ్ విషయం కూడా చాలా మంచి దానా ఇస్తున్నారు మనకి. అన్న ఒక్కసారి కుట్టి చూపిస్తారా? ఇదైతే 6 లీటర్స్ పాలు ఇచ్చింది, చూసుకోండి, చూసుకోవచ్చు.
కుట్టి,
ఇక్కడైతే మొత్తం అన్న దీంట్లో మొత్తం కుట్టి వచ్చేస్తుంది ఇక.
అవి కుట్టి వచ్చేస్తాం, మొత్తం కుట్టి వచ్చేస్తాను ఇక్కడ.
ఓకే, మొత్తం కుట్టి ఇక్కడ అక్కడ మనకి చాప్ కట్టర్తో ఇక్కడ ఇది మొత్తం ఇది రూమ్ అంతా కూడా మనకు కుట్టేది.
ఓన్లీ ఇది ఈ సెక్షన్ మొత్తం కుట్టిది, కుట్టి.
మొత్తం ఎండు కుట్టి అనేది ఏంటిది, జొన్నదా ఏంటిది?
ఇది మొత్తం ఇప్పుడు మార్నింగ్ పూట, ఈ మార్నింగ్ పూట వేస్తాంగా, ఈ మొత్తం జొన్నది, జొన్న కుట్టి, ఇది జొన్న కుట్టి.
ఓకే, జొన్న కుట్టి. ఓకే, చూసుకోవచ్చు.
ఇవి మార్నింగ్ ఒట్టి కుట్టి వేస్తాం, ఈవినింగ్ ఏమో పచ్చిగడ్డి కుట్టి రెండు కలిపి ఈవినింగ్ వేస్తాం,
కుట్టి కొట్టేస్తారు. ఓకే, రెండు కలిపేసి వేస్తారు. ఓకే, మార్నింగ్ ఒకసారి ఒకటే వేస్తారు, ఈవినింగ్ అయితే రెండు మిక్సింగ్ చేసి వేస్తారు, కుట్టి కొట్టేస్తారు.
ఈవినింగ్ మిక్సింగ్ చేస్తాం. మార్నింగ్ ఓన్లీ ఉట్టి కుట్టి వేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా చాప్ చేసి వేస్తున్నారు. అన్నకు అన్ని పనులు వచ్చు కాబట్టి పాలు పిండే దగ్గర నుంచి చాప్ కట్టర్ కూడా అన్ననే చాప్ చేసి వేస్తారు కాబట్టి ఇలాంటి
ఈ షాప్ కట్టర్ కూడా మేము రాజస్థాన్కి వెళ్ళి తెప్పించినాం, 1,15,000కి తెచ్చినాం.
రాజస్థాన్లోకి తెప్పించారు.
అంటే ఇది తెచ్చినాక మోటార్ అవి అన్నీ మేము ఆల్టరేషన్ చేసుకున్నాం.
ఓకే, వచ్చి అక్కడి నుంచి తెచ్చినాక మళ్ళీ ఇదంతా చేస్తారు.
అక్కడ యాక్చువల్లీ ట్రాక్టర్ ఇన్బిల్డ్ అది, ఎందుకంటే ఎక్కడంటే అక్కడ తీసుకోపోయి మేము ఇక దీన్ని ఆల్టరేషన్ చేసుకొని మోటార్ పెట్టి
ట్రాక్టర్ ఉంటుంది. ఓకే ఓకే, తీసుకోవచ్చు. అవునవును, అందుకోసమనే మోటార్ పెట్టేసి ఇప్పుడైతే ఎన్ని సంవత్సరాలు ఏదైనా తెచ్చి అప్పుడు స్టార్టింగ్లోనే
ఇది ఇంతకుముందు వేరేది ఉండే, అది అమ్మేసి ఇది తెచ్చినాం.
వేరేది ఉండే. ఓకే, ఇది తెచ్చారు. ఓకే, 2 years అయింది.
ఇది తెచ్చి కూడా 1.5-2 ఇయర్స్ అయింది.
ఓకే, మంచిగానే వర్క్ చేస్తాం, సూపర్ ఉంది.
మంచి సూపర్ ఉంది. 35 మినిట్స్లో మనకు లారీ సొప్ప పడుతుంది.
లారీ సొప్పకూడదు. ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా ఎండుకుట్టి కూడా అన్న అయితే అన్ని కూడా వేస్తున్నారు కాబట్టి ఇట్లా స్వచ్ఛమైన పాలు అయితే వీళ్ళు సప్లై చేయగలుగుతున్నారు. రోజుకి 400 లీటర్ల పాలు అవుతున్నాయండి. మీకు ఎవరికైనా milk కావాలన్నా, కర్డ్ కావాలన్నా, పన్నీర్ కావాలన్నా కూడా నేరుగా అన్న వీడియో పైన నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు.
ఇక్కడికి వచ్చి 2.5 సంవత్సరాలు అయింది. నాకు తెలిసిన తర్వాత 2 సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి పాలు తీసుకెళ్తున్నాను.
ఓకే,
పాలు మా పిల్లలకు డైలీ డైలీ పాలు తీసుకుపోతున్నాను.
డైలీ 1 లీటర్ తీసుకుపోతాను.
ఓకే
పాలు చాలా బాగున్నాయి. పాలతోటి ఈ యొక్క పాలు తాగి మా పిల్లలు పొద్దుగా లేచి కూలిపోతారు. ప్లస్ పాలు మాత్రం తాకనే మాత్రం ఏ రోజు ఉండరు.
ఓకే.
పాలు అయితే చాలా రుచిగా రుచిగా కూడా ఉన్నాయి.
పెరుగు కూడా తోడేసుకుంటారా?
పెరుగు తోడేస్తాను, పెరుగు కూడా తోడేస్తాను.
పెరుగు తోడేస్తే గడ్డ పెరుగు టేస్ట్ బాగుంటుంది.
గడ్డ పెరుగు అవుతుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే, స్వచ్ఛమైన పాలు.
స్వచ్ఛమైన పాలు. ప్యాకెట్ పాలు అయితే మానేశాను. hyderabad మొత్తం ప్యాకెట్ పాలే.
అవును.
ఇక్కడికి వచ్చినాక మాత్రం నేను బర్రె పాలు.
ఓకే, నమస్తే అన్న.
मेरा नाम मुजक्किर। यहाँ पे दूध लेने हम ना डेली 5 लीटर दूध लेते।
డైలీ?
हाँ, डेली 5 लीटर लेते। एक साल हो गया कम से कम।
एक साल हो गया।
हाँ, एक साल हो गया।
ओके।
ज़बरदस्त दूध रहता।
हाँ।
हम लोग के सामने आप ये बताइए, यहाँ पे देखो थोड़ा भी पानी नहीं रहता, पूरा प्योर।
ప్యూర్
ऐसा निकालते कि सीधा बकेट में डाल देते, कैन में डाल देते हमारे।
ఓకే, చూసుకోవచ్చు, చిక్కటి పాలు, స్వచ్ఛమైన పాలు అయితే ఇక్కడ 1 ఇయర్ తీసుకోబోతున్నా అని చెప్తున్నారు ఇక్కడైతే.
देखिए। हाँ, 1 ईयर होगा। कहीं बोलता हूँ मैं जिम को भी जाता हूँ, जिम को जाते एक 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 गिलास पी लेंगे तो ख़त्म, अच्छा रहता आप।
పీలేకి డైలీ డైలీ లేతాం ఇధర్ సే.
हाँ, डेली इसे हम ना घी बनाते और दही बनाते और बटर सब बनाते इसे।
దహి बनाते. చూసుకోవచ్చు, ఇక్కడైతే మన ప్రతి గేదెది కూడా ఎన్ని లీటర్ల పాలు అవుతున్నాయి కూడా ఇక్కడ చూపిస్తున్నారు. రైతులు చాలా మంది కూడా తీసుకొచ్చి తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి వచ్చి. ఇట్లా ప్యాకెట్లో 5 లీటర్స్ తీసుకోబోతుంటారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇట్లా కూడా తీసుకోబోతారు. మనకి మంత్లీ పేమెంట్ ఉంటుంది అనేది
వీళ్ళది
मंथली पेमेंट है,
వీళ్ళ
మంత్లీ పేమెంట్.
मंथली।
ఒక అట్లా ఒకళ్ళు ఒకరు ఉంటుంది, ఒక డైరెక్ట్ పేమెంట్ చేసేసి తీసుకోవచ్చు.
एक बार आ गए तो बार बार आ सकते, अच्छा रहता दूध।
ఓకే, ఠీకే, thank you, thank you, thank you.
ठीक है।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.